ఆదిలాబాద్ మార్కెట్లో ఉల్లి ధరలు ఘాటెక్కాయి. జిల్లాలో నిన్న మొన్నటి వరకు కేజీ నలభై రూపాయలు ఉన్న ఉల్లిగడ్డలు ప్రస్తుతం వంద రూపాయల వరకు చేరువయ్యాయి. జిల్లాలోని రైతు బజార్లో కేజీ దాదాపు ఎనభై రూపాయల వరకు ఉండగా బయట మార్కెట్లో తొంభై రూపాయల వరకు అమ్మకాలు సాగుతున్నాయి. దసరా, దీపావళి పండగ సందర్భంగా ఉల్లి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఉల్లిగడ్డల ధరలు భారీగా పెరుగుతున్నాయని ఆదిలాబాద్ జిల్లాలో ఘాటెక్కిన ఉల్లిగడ్డల ధరలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉల్లిగడ్డల ధరలు ఘాటెక్కాయి. ప్రస్తుతము వారం రోజుల క్రితం వరకు ఉన్నటువంటి నలభై రూపాయల కేజీ ధర ప్రస్తుతం డెబ్బై నుంచి ఎనభై రూపాయలకు చేరుకుంది. మరో రెండు మూడు రోజుల్లో వంద రూపాయల వరకు కూడా చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో వినియోగదారులపై భారం పడుతూ ఉంది పరిస్థితి. ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో కూడా ఉల్లిగడ్డల ధరలకు సంబంధించి చర్చ కొనసాగుతుంది. ఉల్లిగడ్డల ధరలు విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో గతంలో మాదిరిగా రెండు వందల రూపాయల కేజీ వరకు కూడా చేరుకుంటుందని చెప్పి మార్కెట్ వర్గాలు అభిప్రాయపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఉల్లిగడ్డల ధరలు అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు ఎనభై రూపాయల వరకు ధరలు పెరుగుతున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు వినియోగదారులు ఉన్నారు. సార్, ధరలు పెరుగుతున్నాయి, ఉల్లిగడ్డల ధరలు ఎట్లా ఉన్నాయి ఆదిలాబాద్లో, ఎట్లా ఉంటుంది?
విపరీతంగా పెరుగుతున్నాయి సార్. ఇవి నలభై రూపాయల కిలో ఉండే ఇంతకుముందు, ఇప్పుడు డెబ్బై ఎనభై నడుస్తున్నది. ఇంకా దసరా దివాళి ఇంకా రాలే, ఇంకా పెరిగే అవకాశం ఉన్నది సార్. ఇంకా దీనితో సామాన్లపై ప్రభావం పడుతున్నది సార్. దీనిపై ఎటైనా ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలి, కొంచెం తక్కువగా ఉండాలని చర్య తీసుకోవాలి కొంచెం దీనిపై.
మనం చూడొచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా ఉల్లిగడ్డల ధరకు ధరల పెంపుకు సంబంధించి విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వినియోగదారుల నుంచి ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి. ఖచ్చితంగా ఉల్లి ధరలు ఘాటెక్కిన నేపథ్యంలో తెలంగాణ ప్రాంతంలోని కొన్ని జిల్లాలకే కల్టివేషన్ పరిమితమైన నేపథ్యం, దీంతో ధరలు నిలకడగా లేకుండా పోతూ ఉన్నాయి. ప్రా చాలా ప్రాంతాల నుంచి ఉల్లిగడ్డల ధరలు దిగుమతి చేసుకుంటున్నారు ఆదిలాబాద్ టౌన్కు. ఆదిలాబాద్ టౌన్లో అవి ఆనే వాళ్ళ దసరా దీపావళి కైసా రహేగా ये?
बारिश की वजह से लेट है, माल आज नहीं निकल रहे, उस वजह से रेट ज़्यादा है। जिधर होने का उधर ही पानी ज़्यादा है ना, माल जिधर निकलने का उधर।
మొత్తంగా ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యం, ఇదే నేపథ్యంలో ఉల్లిగడ్డల ధరపై పెద్ద ప్రభావం చూపుతా ఉందని చెప్తా ఉన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజలపై ప్రభావం చూపుతా ఉంది. ఎనభై రూపాయల ధర ఉల్లిగడ్డ ఉంది. ఏం చేయాలంటారు, ఎట్లా ఉంది?
వారం రోజుల క్రితం నలభై ఐదు యాభై రూపాయలు ఉండే రోజులలో ఒకటేసారి ఎనభై రూపాయలకు పోయింది. ఆలుగడ్డలు అంతే, అల్లము అంతే, ప్రతి కూరగాయల ధర కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. మిడిల్ క్లాస్ మనిషి బతకలేకపోతున్నాం, మేము తినలేకపోతున్నాం.
ఇప్పటికే ఆయిల్ ధరలు పెరిగినాయి. సామాన్య ప్రజలపై నెలవారీగా చూసుకుంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల భారం పడుతుంది. ప్రస్తుతం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉల్లిగడ్డలు వాడుతూ ఉంటారు. ఎంత ప్రభావం పడుతుంది అసలు?
ప్రభావం అంటే మా బడ్జెట్లో కనీసం దీని మీద వెయ్యి రూపాయల భారం పడుతుంది. ఉల్లిగడ్డలతోనే ఎక్కువ మేము అంటే రోజువారీ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఉల్లిగడ్డలు ప్రతిరోజు కంపల్సరీ కాబట్టి ఉల్లిగడ్డలకు మేము మంత్లీ వెయ్యి రూపాయలు కేటాయిస్తాం. అది ఇప్పుడు బడ్జెట్ పదహారు వందలు పదిహేడు వందలకు పోతుంది. కాబట్టి మా బడ్జెట్లో చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఉల్లిగడ్డ ఆలుగడ్డ చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఉల్లిగడ్డల ధరలు ప్రస్తుతం ఎనభై నుంచి తొంభై రూపాయల వరకు కూడా పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఉల్లి కల్టివేషన్ సంబంధించి రైతులను ప్రోత్సహించాలి. రాబో రోజుల్లో ఉల్లిగడ్డల ధరలు మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పెరిగిన ధరలు నియంత్రించాలని చెప్పి వినియోగదారులు పేర్కొన్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస శ్రీనివాస్ hmtv Adilabad.
ఉల్లి ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లో కిలో ఉల్లిపాయలు అరవై నుంచి ఎనభై రూపాయల వరకు అమ్ముతున్నారు. నెల క్రితం కిలో ఉల్లిపాయలు ఇరవై నుంచి నలభై రూపాయల వరకు ఉన్న ఉల్లిగడ్డ ధర కేవలం పదిహేను రోజుల్లోనే రెట్టింపయ్యాయి. కొన్ని చోట్ల కిలో ఎనభైకి పైగా విక్రయిస్తున్నారు. దీంతో సామాన్యులు ఉల్లిపాయ ధరలు చూసి షాక్ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఉల్లిగడ్డను పండించేది కర్నూలు రైతులు. కర్నూలు మార్కెట్లో క్వింటాల్ ఉల్లి ధర మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది నుంచి నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది వరకు పలుకుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్నూలు నుంచి ఉల్లిగడ్డల దిగుమతి అవుతాయి. అయితే ఉల్లి దిగుమతి తగ్గడంతో పాటు పెద్ద వ్యాపారులు ఉల్లిగడ్డలను బ్లాక్ మార్కెట్ చేయడం వల్లే ధరలు పెరుగుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.